నమస్తే నేను మీ వాసా లక్ష్మణ ప్రస్తుతం సిరిసిల్లకి వచ్చినాం సిరిసిల్లలో ఇక్కడ సాంచల మీద లుంగిల కదా లుంగిలు నడుపుతున్నారు ఎంత గమ్మత్ అనిపించింది అంటే ఇక్కడ వీడియో మిత్రులకు ఏం చెప్తున్నా అంటే ఇలా చేనేత చేనేత కార్మికులు నేత కార్మికులు సొంత కాలం మీద వాళ్ళ కాల మీద వాళ్ళు నిలబడి తువాల కానీ ంగిల్ కానీ వేసుకొని ఆ కులవృత్తిని కాపాడుతున్నారు వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు కాబట్టి ఏమంటున్నానంటే నేత కార్మికుడు స్వయంగా నేసినటువంటి లొంగిలు కానివ్వండి దస్తులు కానివ్వండి ట్రవల్స్ కానివ్వండి బూతులు కానివ్వండి ఏమైనా సరే నేసిన వస్త్రాలని వారు స్వయంగా తీసుకొచ్చినప్పుడు మీ ప్రాంతానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు కొనండి ఎందుకంటే ఇట్లాగూ లుంగి అండి లుంగి ఎంత అద్భుతంగా ఉందంటే ఇది వీళ్ళ దగ్గరనే కొని షోరూమ్ వాళ్ళు డబ్బులు రెండు అమ్ముతారు అదే వీళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు తగ్గట్లో చూస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఏమంటున్నా అంటే ఈ వీడియో విషయం మిత్రులకు మరి ముఖ్యంగా పద్మశాలకు ఏం చెప్తున్నా అంటే పద్మశాల కులవృత్తి నేత వృత్తి కాబట్టి పద్మశాల మిత్రులకు ఏం చెప్తున్న అంటే నేత కార్మికుడు బాగుండాలి చేత కార్మికుడు బాగుండాలని చెప్పడం కాదు వారు చేసినటువంటి కులవృత్తికి మనం గౌరవించి మన పద్మశాల మిత్రుడు వారు నేసిన బట్టల్ని లొంగిలు కావచ్చు డవల్స్ కావచ్చు ఏమైనా సరే మన ప్రాంతానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఖరీదు చేయండి అందరికీ అవసరం ఉన్న పట్టలేవి ఎందుకంటే వారికి ఏదో మనం ఉచితంగా ఇవ్వడం లేదు వాళ్ళు వారు చేసిన కష్టాన్ని మనం గౌరవించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది అదేవిధంగా ఏంటంటుందంటే నేత కార్మికులకు ఏం చెప్తున్నా అంటే ఖచ్చితంగా కులవృత్తి చేసిన నేత కార్మికులకు ఏం చెప్తున్నా అంటే నిరాశ పడకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంటి దగ్గర ఒక సాధ్యం రెండు సాధ్యం వేసుకొని టవల్స్ దస్తులు కట్టుకొని నట్టుకొని కుటుంబాన్ని పోషించుకోండి ఎందుకంటే చాలా శిష్యులక్ష్యం తీసుకున్న శిష్యులలో గతంలో చాలా ఆత్మహత్యలు జరిగినాయి కాబట్టి ఆవేశపూరితంగా ఆత్మహత్యలు చేసుకోకూడదు చేసుకొని కుటుంబాన్ని రోడ్డును పడేసే బదులు ఈ విధంగా జీవనోపాధి జీవనోపాధి కోసం నేత కార్మికులు ప్రయత్నం చేయాలని నేను ఒకటే చెబుతున్నా లొంగిలు కావచ్చు టవల్స్ కావచ్చు ఏదైనా సరే నేత కార్మికులు నేసిన బట్టలు మీ ప్రాంతానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఖరీదు చేయండి